ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. రామచంద్రాపురంలోని కొల్లూరు దగ్గర ఓ ఘటన జరిగింది. ప్రియుణ్ణి ఇంటికి పిలిచి తండ్రి డోర్ కొట్టడంతో అప్పటికప్పుడు ఎలా అయినా తప్పించుకోవాలి అని చెప్పి బాల్కనీ నుంచి దుంకుదాం అనుకున్న అమ్మాయి స్పాట్లో చనిపోయింది. ఈ ఘటనకి సంబంధించి చాలా మంది అరే ఎలా జరుగుతుంది, అక్కడే ఉండున్నా అయిపోవు కదా అని చెప్పి చాలా మంది మాట్లాడారు. అయితే అమ్మాయి పేరు ఫాతిమా, అబ్బాయి పేరు మీర్ హుసేన్. అయితే వీళ్ళిద్దరూ గత కొన్ని రోజులుగా ప్రేమించుకుంటూ ఉన్నారు. వీళ్ళ ప్రేమ వ్యవహారం ఓ కాల్ సెంటర్లో స్టార్ట్ అయింది. వీళ్ళిద్దరూ ఓ కాల్ సెంటర్లో పనిచేస్తున్నారు. ఫాతిమా ఇప్పటికే డిగ్రీ కళాశాలలో కాలేజ్ చేస్తుంది. మరి ఈ అమ్మాయి అటు కాలేజ్ చదువుకుంటూ ఇటు ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి అని చెప్పేసి తాను మాత్రం ఉద్యోగం చేస్తుంది. ఉద్యోగం చేస్తున్న క్రమంలోనే ఇప్పుడు మనకి ఏమని తెలుస్తుందంటే ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో గత కొద్ది రోజులుగా వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ వ్యవహారం అనేది స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన ప్రేమ ఇప్పటికీ ఎన్నో సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ వరకు కూడా అయ్యి ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది. అయితే వీళ్ళ నాన్న ఎవరైతే ఉన్నారో మధ్యతరగతి కుటుంబం. అయితే వీళ్ళు Kcr ఇళ్ళకి సంబంధించి టూ బిహెచ్కే ఇల్లులు ఉంటాయి కదా, వాటికి అప్లై చేసుకున్నారు. అయితే వీళ్ళకి ఆ టూ బిహెచ్కే ఇల్లులు కూడా వచ్చినాయి అనమాట. కొల్లూరులోని నలభైవ బ్లాక్లో ఎనిమిది వందల పదమూడు ప్లాట్ అయితే వీళ్ళకి వచ్చింది. ఓ రావడంతో ఆ ప్లాట్కి సంబంధించి ఆ రూమ్ ఏదైతే ఉంటుందో ఆ రూమ్లో ఎప్పుడు కూడా తాళం వేసి ఉంటుంది. ఇంకా అక్కడ షిఫ్ట్ అవ్వలేదు. కొన్ని డేస్ అయిన తర్వాత షిఫ్ట్ అవుదామని వెయిట్ చేస్తాం. ఖాళీగా ఉన్న ఇంట్లోకి ఇటు ఫాతిమా ఇంకా అబ్బాయి మీర్ హుసేన్ ఇద్దరు చాలాసార్లు వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేసేవాళ్ళు. అయితే రోజువారిలాగానే అక్కడికి వెళ్ళి టైం స్పెండ్ చేస్తున్న సమయంలో డోర్ సడన్గా ఎవరో నాక్ చేశారట. నాక్ చేసినప్పుడు ఎవరున్నారు లోపల అని చెప్పి బయట నుంచి వాయిస్ రాగానే ఫాతిమాకి వాళ్ళ ఫాదర్ వచ్చారని తెలిసింది. ఫాదర్ వచ్చిండు, అయ్యో మా నాన్నకు తెలిస్తే కష్టము అని చెప్పేసి అక్కడ నుంచి దుంకే ప్రయత్నం చేసిందనమాట ఈ అమ్మాయి. దుంకే ప్రయత్నంలో ఏమైందంటే ఈ అమ్మాయికి సంబంధించి అక్కడ ఆ పైన ఫ్లోర్ నుంచి పడడంతో స్పాట్లో ఆమె ఏమనుకుందంటే ఆ ఏదైతే మన బాల్కనీ ఉంటుందో ఆ బాల్కనీ నుంచి మన సినిమాలో చూస్తాం, ఆ కింది బాల్కనీ నుంచి ఇంకో కింది దానికి వెళ్ళడము, పైన దాని నుంచి పక్క దానికి వెళ్ళడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం కదా. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కింది బాల్కనీలోకి వెళ్తాను అనుకుందట. కానీ కొంచెం గ్రిప్ మిస్ అవ్వడంతో స్పాట్లోనే అక్కడి నుంచి కింద పడిపోయి అక్కడికక్కడ మృతి చెందింది ఫాతిమా. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళ నాన్న, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళిద్దరూ కూడా ఈ అబ్బాయి పైన అండ్ అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పైన కూడా కేసు పెట్టారు. ఇక్కడ తప్పు ఎవరిది ఏంటి అనేది పక్కకు పెడితే పిల్లలకి సంబంధించి ఒక్క చిన్న విషయం, నాన్న వచ్చారు అంటే మీరు తప్పు చేస్తున్నారని తెలిసినప్పుడు అది ఆయన మీ ప్రాణాలు పోయే దానికంటే కూడా ఆయన ముందు దొరికినా కూడా అట్లీస్ట్ ప్రాణాలతో ఉండే వాళ్ళేమో కదా. అట్లా అని చెప్పి ఇప్పుడు కావాలని అందులోంచి పైనుంచి పడి ప్రాణాలు తీసుకునే దానికంటే నార్మల్గా మీరు అక్కడ కలవకుండా మీరు ప్రేమించుకుంటున్నా అంటే బయట కలవచ్చు కదా. అసలు అసలు ప్రేమించుకున్నప్పుడు వెళ్ళి పేరెంట్స్ ముందు ధైర్యంగా చెప్పండి, ఎందుకు ఇట్లా లుకాచుప్పిగా ఉండడము? దీనివల్ల ఏమవుతుందంటే రేపటి రోజు ఏమన్నా అయినా కూడా చనిపోతే ఆ పేరెంట్స్కి ఎంత రోదన చెప్పండి. ఇప్పుడు ఆ అబ్బాయి పైన అదేవిధంగా ఆయన కంప్లీట్ ఫ్యామిలీ పైన కూడా కేసు వేయడం జరిగింది. ప్రజెంట్ అయితే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, అసలు ఎప్పటి నుంచి నడుస్తుంది, ఇదేంటి అని చెప్పేసి దీని మీద చాలా రోజుల నుంచి అయితే వీళ్ళ ప్రేమ వ్యవహారం వీళ్ళకి ముందు నుంచే తెలిసి ఉండొచ్చు అని కొంతమంది అంటుంటే, వాళ్ళ అన్నయ్య ఏంటంటే మాకు అసలు దీని గురించి అసలు ఏమీ తెలియదు, నేను కాల్ సెంటర్లో వర్క్ చేసినంత వరకే మాకు తెలుసు, కానీ ఇలా ప్రేమ వ్యవహారం నడుపుతుంది, అది కూడా ఈ అబ్బాయికి సంబంధించి నడుపుతుంది అనే విషయం ఎవరికి తెలియదు. ఇది చార్మినార్ ఏరియాలో కూడా వీళ్ళిద్దరు ఒక దగ్గర కలుస్తూ ఉంటారు అని చెప్పేసి కూడా తెలిసిందట. మరి అంత పై ఫ్లోర్ నుంచి పడడంతో ఈ అమ్మాయి మృతి చెందడంతో ప్రజెంట్ సోషల్ మీడియాలో అదేవిధంగా చాలామంది దీని గురించి చర్చిస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? ఇలా ఫ్యామిలీకి సంబంధించి ఆ అమ్మాయి చేసింది కరెక్టే అనుకుంటున్నారా, లేదు డోర్ తీసి నాన్న ఇది పరిస్థితి అని చెప్పుంటే కరెక్ట్ అనుకుంటున్నారా, అసలు ఈ ప్రేమ వ్యవహారం ఇదంతా కరెక్ట్ అనుకుంటున్నారా లేదా అని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోలో మళ్ళీ కలుస్తాం.